ప్రస్తుతం భారతదేశం యొక్క చమురు దిగుమతులలో సుమారు 40% రష్యా నుంచే వస్తుంది. ఇది మధ్యప్రాచ్యం మరియు ఆఫ్రికా నుండి వచ్చే ఇతర గ్రేడ్లతో పోలిస్తే తక్కువ ధరలో లభిస్తుంది. RIC Russia India China triangle. US tariff మరియు ఒత్తిడి భారతదేశాన్ని రష్యా మరియు చైనాతో సన్నిహిత సంబంధాల వైపు నెట్టివేస్తున్నాయి. 1990లలో మొదటిసారిగా ప్రతిపాదించబడిన RIC త్రిభుజం ఇప్పుడు పునరుజ్జీవనం పొందుతుంది. దీనికి రష్యా మద్దతు ఇస్తుంది. ఆగస్టు 31, 2025న బీజింగ్లో జరిగే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సమావేశం కానున్నారు. ఇందులో రష్యా ద్వైపాక్షిక చర్యలకు ప్రతిపాదిస్తుంది. అయితే ఈ సందర్భంలో డిస్కౌంట్లు అనేది టారిఫ్ తగ్గింపు లేదా కొన్ని ఉత్పత్తులపై మినహాయింపులను సూచిస్తుందని ఊహించవచ్చు. ఉదాహరణకు ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ మరియు రిఫైన్డ్ ఇంధనాల వంటి కొన్ని భారతీయ ఎగుమతులు ప్రస్తుతం టారిఫ్ల నుండి మినహాయింపబడ్డాయి. భారతదేశం యొక్క స్పందన. ఆత్మనిర్భర్ భారత్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతీయ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ప్రజలను కోరారు.